అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా యూట్యూబ్ ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. ఇప్పుడు నేను ఈ చూపిస్తున్న ఈ పిక్చర్ అయితే మేము చదువుకున్న మొగల్తూరు హై స్కూల్లోది. ఇది పంతొమ్మిది వందల అరవై ఐదు ఆగస్టు ఫిఫ్టీన్త్ని మా పెద్దన్నయ్య తీశాడు. నేను లెఫ్ట్ సైడు, నా పేరు గ్రంథి కాంచనమాల. ఇక్కడ నేను లెఫ్ట్ సైడ్ ఫస్ట్ నేను, నా పేరు గ్రంథి కాంచనమాల. మేమప్పుడు ఎయిత్ క్లాసులో ఉన్నాము. ఈ అమ్మాయి నా ఫ్రెండు అనంతపల్లి ముత్యాల రాజ్యలక్ష్మి. ఈ అమ్మాయి రాయుడు బేబీ సరోజిని. ఇప్పుడు నావి పాత జ్ఞాపకాలన్నీని నేను నెమరు వేసుకోవటం, అవన్నీని వీడియోస్ లాగాను కథ అంతా ఆ ఫోటోకి సంబంధించిన కథ నాకు గుర్తున్నంత వరకు చెప్పుకుని నా వీడియోస్లోనూ పెట్టుకుంటున్నాను కదా నా ఛానల్లోనూ. అదే భాగంగా ఇవాళ ఈ ఫోటో దొరికింది. పాతయన్నీ వెతుకుతున్నాను, ఎందుకంటే జీవిత చర్మాంకంలోకి వచ్చేసాను. అన్నీ ఒకసారి రీకలెక్ట్ చేసుకోవాలన్న తాపత్రయం బాగా ఎక్కువైంది. ఇప్పుడు నా వయస్సు డెబ్భై రెండు నడుస్తుంది. ఇది మొగల్తూరు ఎస్పీఆర్ఆర్ జెడ్పీహెచ్ స్కూల్లో నేను ఏడు నుంచి పదకొండు దాకా seventh to S S L C eleventh grade అనమాట, ఎస్ఎస్ఎల్సి వరకు చదువుకున్నాను. ఇది మా అన్నయ్య, మా పెద్దన్నయ్య తీశాడనమాట. మా పెద్దన్నయ్య దగ్గర అప్పుడు ఆగ్ఫా క్లిక్ త్రీ కెమెరా ఉండేది, దాంతోటే తీసేవాడు. అప్పుడు ఆ కెమెరాతో తీసుకోవాలంటే లైటింగ్ ఉండాలి కదా, అన్నీ అవుట్డోర్ తప్ప అసలు ఇండోర్ అన్నది లేనే లేదు. ఇదంతా ఏదో నా రైటింగ్ తోటి రాసుకున్నట్టున్నాను. మా హై స్కూలు ఇంగ్లీష్లో రాశాను. పదిహేను ఆగస్టు పదిహేను ఫ్లాగ్ హైస్టింగ్ అయిపోయాక రా అన్నయ్య అన్నాను. అంద వచ్చాడు. ఇంతకీ ఈ ఫోటోలైతే మూడు ప్రింట్లు తీసిచ్చాడు. నా దగ్గర ఒకటి ఉంది, మా ఫ్రెండ్స్కి ఇద్దరికి చెరోటి ఇచ్చాను. వాళ్ళ దగ్గర ఉందన్న మాట కూడా గుర్తులేదు. లాస్ట్ ఇయర్ అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ జనవరి నుంచి ఈ ఈ అమ్మాయి, ఈ నా క్లాస్మేట్ రాయుడు బేబీ సరోజిని నాతో కాంటాక్ట్లో ఉంది. ఎట్లాగో వాళ్ళ అన్న మా అన్నయ్య ఫ్రెండ్స్ అయితే మొగల్తూరులో వాళ్ళ అన్నయ్యని పంపించి నా నంబర్ అడిగి కాంటాక్ట్లోకి వచ్చింది. అప్పుడు మాట్లాడుకోవటం ఫస్ట్ టైమే చాలా ఎక్సైటింగ్గా మాట్లాడేసుకున్నాము. అంతకుముందు అసలు మేము ఎప్పుడు కలిసామో ఏమో, కలవలేదు ఇంక అసలు మనిషి పర్సనల్గాను. ఎప్పుడో ఒకసారి ఫోన్ చేసుకోవటమే అయ్యింది టూ థౌజండ్ ట్వెల్వ్లోనో లెవెన్లోనో అంతే, అంతే తప్ప కలవలేదు అసలు. ఎప్పుడు సిక్స్టీ నైన్లో విడిపోయాం అంతేను, ఎవరి మాటకు వాళ్ళు వెళ్ళిపోయాము ఆ స్కూల్ నుంచి. తర్వాత ఎక్కడాను రాయుడు బేబీ సరోజిని అయితే ఈ అమ్మాయిని అయితే నేను కలవలేదు. రాజ్యలక్ష్మిని అయితే కలవటం జరిగింది.
ఇప్పుడు ఈ ఫోటో చూసుకుంటుంటే నాకు ఎంత ఆనందంగా ఉంటుందో. ఎట్లా ఉన్నామో ముగ్గురుమును రెండు జడలు వేసేసుకుని, రిబ్బన్లు కట్టేసుకుని, పైకి కుచ్చుళ్ళు పెట్టుకుని <laughs> ఎంత నవ్వొస్తుందో. అప్పుడంతా గెటప్ ఏకంగా మెడలో అందరూ నెక్లెస్లు కూడా పెట్టుకుని వచ్చేసాము ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి. ఫ్లాగ్ హైస్టింగ్ అయిపోయాకను ఇది మా అన్నయ్య ఫోటో తీస్తాను అంటేను మరి నా క్లోజ్ ఫ్రెండ్స్ వీళ్ళేనమాట. అదంతా అయిపోయాక అందరూ ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయాక స్కూల్ బిల్డింగ్ అంతా చాలా కామ్గా ఉంది కదా, అప్పుడు తీయించుకున్నామన్నమాట మేము. లేకుంటే మరి ఏమి వాళ్ళే నీకు ఫ్రెండ్సా ఇవన్నీ వచ్చేస్తాయి కదా, దెబ్బలాటలు, కోపాలు, తాపాలు. ఆ వయసులోనూ ఎయిత్ క్లాస్ అంటే నేను ట్వెల్వ్ నుండి థర్టీన్ నడుస్తున్నదన్నమాట మా ముగ్గురికి. ఇక్కడ తీయించుకోవటానికి కారణం ఏంటంటే స్కూల్ నేమ్ పడకుండా బయటకు వచ్చి తీయించుకోకుండా ఉండటానికి కారణం ఏంటంటే నాకు గుర్తుండి అన్నయ్య మా స్కూల్ క్లాస్ అప్పుడు నాకు బాగా గుర్తు, ఇదే ఇదే మా క్లాసు. ఎక్కడ డోర్లు ఉండేవి కాదు, ఏమీ కాదు. మా క్లాస్కి ఎదురుగుండా తీయించుకోవాలి అని చెప్పి నేను అన్నాను. ఇదనమాట రేకు షెడ్డే, నాకు బాగా గుర్తుంది, రేకుల షెడ్డే ఉండేది. ఆ తర్వాత ఇదిగో ఇక్కడ కుండ కూడా ఉంది, మంచినీళ్ళు, చెట్లకి మంచినీళ్ళు పోసేది. ఇది సపోటా చెట్టు, సపోటా కాదు సీతాఫలం చెట్టు అని గుర్తు. ఇటు పక్క అంతానేమో సిక్స్త్ క్లాస్ నుంచి ఉండేవి. సిక్స్త్ మరి మేమైతే ఇది సెవెంత్లో ఉండగానా ఏంటి గొప్ప డౌట్ వచ్చేస్తుంది నాకు. ఎందుకంటే మా చెల్లాయిలు ఉండేవారు సిక్స్త్లోను ఇక్కడ. కరెక్టే, అప్పుడు ఏ క్లాస్ నడిచిందో ఏమో గుర్తులేదు, కానీ ఇదైతే బాగానే గుర్తుంది, ఎయిత్ అనే గుర్తు. ఏజ్ని బట్టి చూసినా కానీ ట్వెల్త్ ఏమో మాకు ట్వెల్త్ క్లాస్ సెవెంత్ అయిపోతుంది, ట్వెల్త్ ఇయరు. ఆ తర్వాత థర్టీన్త్ ఇయర్ అంటే సిక్స్టీ ఫైవ్ అంటే నేను నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో పుట్టాను, ఇది sixty five, nineteen sixty five. దీని వెనకాల రాసుకున్నట్టు గుర్తు ఉంది. <laughs> G K M Grandhi Kanchanamala, A M R L Anantapalli Mutyala Rajyalakshmi, R B S Rayudu Baby Sarojini. ముందు ఒక నా నంబరు పదహారుని వేసినట్టున్నాను, అది కొట్టేసి మళ్ళీ తప్పేశాను కదా. ఆగస్ట్ ఫిఫ్టీన్త్ పదిహేను ఎనిమిది పంతొమ్మిది వందల అరవై ఐదు. <laughs> అట్లాగా చాలా వరకు ఫోటోలకి నేను అట్లా రాసుకోవటం బాగా అలవాటు నాకు, వెనకాల బ్యాక్ సైడు. ఇప్పుడు ఇది తెలియాలని చెప్పి నేను రాశానన్నమాట. ఫ్రంట్ కూడాను రా రాశాను, కానీ అది సరిగ్గా నాకు కుదరలేదు, జారిపోయింది, అంత నైస్గా ఉండి పెన్ను అస్సలు బాగాలేదు. కాకపోతే తెలుస్తుంది కదా, ఏదో ఒకటి గుర్తుగా కదా పెట్టుకుందామని చెప్పి నేను ఇప్పుడు ఈ ప్రయత్నం చేశానన్నమాట.
ఆ ఊరు, ఆ స్కూలు అంటే ఇంకా అసలు నాకు ఎంత ఇష్టమైపోతుందో ఇప్పుడు ఎందుకో మరి. ఆ తర్వాత చదువుకున్నది భీమవరంలో ఎస్జేజిఎంహెచ్ స్కూలు ఉంది. Zoo S Jupudi Gangaraju memorial high school దాని పేరు అనుకుంటా. అక్కడివి ఏమీ గుర్తు రావట్లేదు ఎక్కువ. ఆ స్కూల్లో ఒక్కేడాది. అంతకుముందు చదువుకున్న ఎలిమెంటరీ స్కూల్ గునుపూడిలోను చాటాదోర్ స్కూల్ అని అనేవారు దాన్ని. ఆ స్కూల్లోవి ఏమీ ఫోటోలు లేవు, అందుకనేమో మరి అక్కడెక్కడి ఫొటోస్ లేవు. ఇది స్కూల్ది ఇది ఒక్కటే ఉంది చదువుకునే టైంలోది. ఆ తర్వాత ఎస్ఎస్ఎల్సి గ్రూప్ పిక్చర్ ఉంది, అంతే. ఇది లోపల తీసుకున్నదైతే ఇదొక్కటే. ఆ తర్వాత మళ్ళా నేను టూ థౌజండ్ ఫోర్లో మళ్ళా మేమిద్దరం, నేను మా వారు వెళ్ళటం జరిగింది. ఒకరోజు ఉన్నాము, అప్పుడు తీసుకున్న పిక్చర్స్ ఉన్నాయి. అప్పుడు కూడా లోపలికి వెళ్ళి నా ఎస్ఎస్ఎల్సి క్లాస్ రూమ్లో కూడా కూర్చుని తీసుకున్నవి ఉన్నాయి. కానీ వాటికన్నిటికన్నా కూడా ఇది చాలా అపురూపంగా నాకు ఎంతో ఆనందంగా అనిపిస్తుంది అనమాట ఈ పిక్చర్ తీసుకుంటే. ఇన్నాళ్ళ నుంచి నేను పాడైపోతుంది, కలర్ కూడా మారిపోయింది, ఇదిగో అన్నీ మచ్చలు మచ్చలు పడిపోయినాయి. ఇది నా ఓణి నిండా ఏవేవో మచ్చలు పడిపోయినాయి. మామూలుగా అయితే ఇదిగో ఇక్కడ రెడ్గా అయిపోయింది. మరి ఎందుకు ఇలాగ పెట్టుకోవాలని అనిపించలేదో ఏమో మరి ఇన్నాళ్ళ నుంచి ఇప్పుడు బాగా ఎక్కువైంది. ఈ స్కూల్లోనూ ఇక్కడైతే ఇదే ఇంకా లాస్ట్ అనుకుంటా, ఈ రూమే ఈ సైడ్ అంతాను. ఇది కరెక్ట్గా ఎలాగవుతుందంటే ఎంట్రన్స్కి ఆపోజిట్ అనమాట. ఇటు పక్క నుంచి మేము ఎక్కువ తిరిగేవాళ్ళం, వచ్చి రావటం దగ్గర అయిపోతుంది కదా క్లాస్కి, అందుకని ఒకసారి లేట్ అయితే ఇంకా పరుగు పరుగు వచ్చేయాలి కదా, అందుకని అసలు మెయిన్ డోర్ నుంచి వచ్చేదాన్నే కాదు నేనైతేను. ఇక్కడ ఒక డోర్ ఉండేది, అప్పుడంతా ఇసుక పొంత అసలు. ఇక్కడ డోర్ ఉండేది, ఆ డోర్ పక్కనే పెద్ద జీడి మామిడి చెట్టు ఉండేది, చాలా పెద్ద జీడి మామిడి చెట్టు. పళ్ళు కాసింది చూసింది తక్కువే, ఎక్కువ కాసేది కాదనుకుంటా, లేకుంటే కనిపించేది కాదేమోను. అప్పుడైతే బాగా గుర్తు నాకు, కృష్ణమూర్తి అని కూడా ఒక వాచ్మ్యాన్ ఉండేవాడు అనమాట. ఆ వాచ్మ్యాన్ని కూడా అడిగేవాళ్ళం ఎప్పుడైనా నేను, పండు ఏమన్నాను కనిపిస్తే అదొక పెద్ద గ్రేట్ ఫీలింగ్ కదా. జీడి గింజతోటి జీడి పండు ఉండేదనమాట. అది జీడి తోటలు ఉన్న వాళ్ళకే తెలుస్తుంది అంతే తప్ప సిటీల్లో ఉన్న వాళ్ళకి ఎవరికీ తెలీదు. ఇది చూస్తుంటే ఎన్ని ఎన్ని గుర్తొస్తున్నాయో, ఎన్ని స్వీట్ మెమరీసో నిజంగాను. అప్పుడు ఏ చీకు చింత లేకుండా చక్కగాను తయారైపోవటం, తినేయటం, వచ్చేయటం, చదువేదో చదువుకోవటం, ఇంకా స్కూల్లో ఆటలు పాటలు. ఇది కరెక్ట్గా బ్యాక్ సైడ్ అవుతుందన్నమాట. ఆ అవతల అంతాను ఇదిగో రేకు షెడ్డే ఉంది, ఇప్పుడు ఎలా ఉందో ఏమో మరి. ఇది ఈ ఇదేమో మాకు స్కూల్కి బ్యాక్ సైడ్ అవుతుంది. అదంతా మొత్తం ఇసుక పుంత అన్నమాట, పెద్ద ఇసుక పుంతలాగానే ఉండేది అంతాను. ఇంకా కొంచెం దూరంలోనేమో మిస్సమ్మ హాస్పిటల్ అని ఉండేది అప్పుడు.
అక్కడ ఇప్పుడు కూడా ఉందేమో మరి. మా స్కూల్ బ్యాక్ సైడ్ అంతానేమో డ్రిల్ చెప్ డ్రిల్లు, ఆటలు అన్నీ ఆడుకునేవాళ్ళం అనమాట మేము. బాగానే ఆడుకునేవాళ్ళం. కుంటాట బాగా పెద్ద సర్కిల్ గీసేయటం. అక్కడ బ్యాక్ సైడ్ అయితేను అంతా ఇసుక పుంత కదా, చెట్లు చేమలు ఏమీ ఉండేవి కాదు. అంతాను తాడి చెట్లు ఉండేవి, రెండు పెద్ద పెద్ద తాడి చెట్లు. ఆ తాడి చెట్ల దగ్గరే మాకు కుంటాటకి గ్రౌండ్ అనమాట. అది స్కూల్ అయిపోయాకనే ఆడుకునేవాళ్ళం అనుకుంటా. ప్రత్యేకించి స్పోర్ట్స్ కంటూను ఏమి మాకు ఉన్నదో లేదో కూడా గుర్తు రావట్లే. అట్లా పీరియడ్ ఉందో లేదో గుర్తు రావట్లేదు. బాగానే ఆడుకునేవాళ్ళం అంతాను. కుంటాటైతే బాగాను నేల మీద ఇంకా గీతలు గీసుకుని తొక్కుడు బిళ్ళ ఆడుకునేవాళ్ళం. ఖోఖో ఖోఖో ఆడుకునేవాళ్ళం. అది ఖోఖో అంటే ఇలా రౌండ్గా మధ్యలోంచి తిరగటం అనే గుర్తు, మనిషికి మనిషికి మధ్యలోంచి కింద కూర్చుంటే అట్లాగనే గుర్తు. అలాగా ఆ ఆట ఆడుకునేవాళ్ళం. చాలా ఫిట్గా ఉండేవాళ్ళం. ఎక్కడికక్కడ అన్నీ చక్కగా తినేవాళ్ళం. పొద్దున్నే చద్దన్నాలు తినేసి వచ్చేయటమే ఆల్మోస్ట్ అందరిళ్లల్లోనూ అంతే నాకు తెలిసి. టిఫిన్లు అవి ఏమీ లేవు. మడి పూజలు, మంత్రోపదేశాలు అవన్నీ చేసుకునే మా అమ్మ మా అమ్మ మా నాన్న వాళ్ళే అట్లాగా ఉపదేశాలన్నీ పూజలు చేసేసుకుని మా ఇంట్లోనూ వాళ్ళొక్కళ్ళే తినేవారు టిఫిన్లు. మేమేమీ పెట్టమని కూడా మేము అసలు అడగటం కూడా లేదు. తర్వాత మాకు సాయంత్రం పెట్టేవారు. పొద్దున్న పూటే ఆల్మోస్ట్ రోజు ఇడ్లీయే ఉండేది మా ఇంట్లో అయితేను. ఇప్పుడు ఎన్ని గుర్తొస్తున్నాయో. పొద్దున్నే ఏం తిని వచ్చాము స్కూల్కి. మళ్ళీ మధ్యాహ్నం మార్నింగ్ ఏమో ఫోర్ పీరియడ్స్ ఉండేవి, ఆఫ్టర్నూన్ ఏమో త్రీ పీరియడ్స్ ఉండేవి. పొద్దున్న నాలుగు పీరియడ్స్కి స్కూల్ సరిపడగా బుక్స్ తెచ్చేసుకోవటం, మళ్ళీ మధ్యాహ్నం లంచ్కి వెళ్ళిపోవటం. హార్డ్లీ హాఫ్ అన్ అవర్ ఉండేది, హాఫ్ అన్ అవర్ ఉండేదని గుర్తు నాకు. ఇవాళ ఎంతో గొంతు పోతుంది, చాలా ఎక్సైట్మెంట్గా ఉంది ఇవన్నీ తలుచుకుంటుంటే. ఇప్పుడు నేను ప్రస్తుతానికి వీళ్ళిద్దరితోటి కూడా కాంటాక్ట్లో ఉన్నాను వన్ ఇయర్ నుంచి. రాజ్యలక్ష్మితోటైతే నియర్లీ సిక్స్ మంత్స్ నుంచేమోను. ఈ బేబీ సరోజినితోటైతే ఉన్నాను. తనే చెప్పింది, నేను ఈ ఫోటో పంపించి నీకు గుర్తుందా అంటే, అయ్యో నువ్వే కదే ఇచ్చావు, నాకు ఇచ్చావు, రాజలక్ష్మికి ఇచ్చావు, మీ అన్నయ్య ఇచ్చాడు అని చెప్పి. ఇదంతా మా పెద్దన్నయ్య మూలంగా. ఇప్పుడు మా పెద్దన్నయ్యకి ఎయిటీ వన్, హైదరాబాదులో వాళ్ళ అబ్బాయి, కొడుకు, కోడలు, మనవలతోటి అక్కడ ఉన్నాడు. మా పెద్దన్నయ్యకి నేను ఎన్నో thanks చెప్పుకుంటున్నాను. ఇన్ని జ్ఞాపకాలు మిగిల్చింది ఈ ఫోటో నాకు. ఇప్పుడు నేను ఇవన్నీ తలుచుకుని మా ఫ్రెండ్స్ తోటి కూడా మాట్లాడుకోవటానికి, ఇట్లాగా నా యూట్యూబ్లో పెట్టుకోవటానికి ఎంతో ఆనందంగా అనిపిస్తుంది. మేమైతే ఎయిత్ నుంచో నైన్త్ నుంచో నైన్త్ నుంచి మేము ప్రేయర్ పాడేవాళ్ళం. సీనియర్స్ అవుతామన్నమాట, నైన్త్, టెన్త్, లెవెన్త్. అది ఎవరెవరు పాడేవాళ్ళమో గుర్తు రావట్లేదు, కానీ నేనున్నాను ఆ గ్రూప్లోను. నాతో పాటు ఎవరున్నారో బాగా గుర్తు రావట్లేదు. వీళ్ళిద్దరూ కూడా ఉండే ఉంటారేమో అనుకుంటున్నాను. అడగాలి రేపు కాల్ చేసి. <laughs> ఇప్పుడు రాజ్యలక్ష్మితోటి మాట్లాడాను నిన్న. నీకైతే చాలా బాగా గుర్తున్నాయి, నాకు అసలు ఎస్ఎస్ఎల్సి గ్రూప్ ఫోటో చూస్తే, ఫోటోలు చూసినా కూడా నాకు అందరు అందరూ ఎవరు గుర్తు రావట్లేదు, నువ్వు చాలామంది చెప్పేస్తున్నావు అని అంటుంది. అప్పుడు ఆహా ఓహో, నా రిమెంబరెన్స్ పవర్కి నేనే జోహార్లు చెప్పుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఫోటో అయితే ఇప్పుడు ఇలాగా తీయటం మూలంగా, జూమ్ చేసి చూడటం మూలంగా, లేకుంటే అసలు ఆ చిన్న ఫోటోలో నాకు కళ్ళజోడు పెట్టుకున్నా కూడా ఇంత క్లారిటీ లేదు. ఇది <coughs> ఇప్పుడు ఎంత ఆనందంగా ఉందో ఇలా చూసుకుంటే. ఇన్నాళ్ళ నుంచి ఇలా చూసుకోవాలని కూడా తోచలేదు నాకు, అదేంటో మరి. ఇప్పుడు వీడియోలు చేయటం మూలంగా ఇవన్నీ వస్తున్నాయి. ఇప్పుడు ఆ చెట్టు అయితే నాకు బాగా గుర్తుంది, సీతాఫలం చెట్టు అనే గుర్తు. ఇంకా మా వెనకాలన్నీ చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి. ఇక్కడ ఈ మొక్కలన్నీ ఎవరి క్లాస్ రూమ్ ముందు వాళ్ళు నీట్గా చేసుకోవటం కూడా ఉండేదని గుర్తు. కరెక్టే, మాకు అసెంబ్లీ ఉండేది. అసెంబ్లీ అంటే అది స్క్వాడుల్లాగాను డివైడ్ చేసేవారు స్కూల్లో. ఏడుగురో ఆరుగురో కలిసి ఒక స్క్వాడ్ అనమాట. నాదైతే ఒక్కటే గుర్తుంది, శ్రీకృష్ణ స్క్వాడ్ అని పెట్టుకున్నాను. ఆ స్క్వాడు నీట్నెస్కి సంబంధించిందనమాట నా స్క్వాడు. అప్పుడు తెలుగులో ఏం పేర్లు పెట్టుకున్నామో ఏమో, శ్రీకృష్ణ స్క్వాడు, శ్రీకృష్ణుడి బొమ్మ అతికించుకుని ఆ స్క్వాడు నెంబర్స్ అందరి పేర్లన్నీ రాయాలి. అది హ్యాంగ్ చేయాలి అక్కడ స్కూల్లో. మళ్ళా జాగ్రత్తగా ఇంటికి పట్టుకుని వెళ్ళాలి. ఇవన్నీ ఎక్కువ డిఈఓ ఇన్స్పెక్షన్ అయినప్పుడు ఇంకా బాగాను కేర్ఫుల్గాను ఇవన్నీ పట్టించుకునేవారు అనమాట. ఇంతకీ ఆ స్క్వాడ్లు ఏంటంటే మిగతావన్నీ ఎవరు ఏం చేశారో గుర్తులేదు, కానీ నాది నీట్నెస్ గురించి కదా, అందుకని ఎన్నాళ్ళకు ఒకసారి ఉండేదో ఏమో గుర్తు రావట్లేదు. నేను నీట్గా ఉంచాలన్నమాట, అందరి చేత ఉంచాలి నా క్లాస్ రూము. ఎక్కడైనా ఏమన్నా పేపర్ కానీ ఏదైనా ఉండిపోయి నేను తీ నేను తీయకపోయినా నేను తీయించకపోయినా కూడాను అది ఎవరైనా కంప్లైంట్ రాసేయచ్చు. అప్పుడు క్లాస్ టీచరు అది ఏమంటారు అసలు ఆ క్లాసును గుర్తే లేదు, క్లాస్ టీచర్ పెడతారనమాట, అదేదో కోర్టులాగా. అప్పుడు నేను ఇది చేశాను అది చేశానన్న అది రివ్యూ అంతా చదివితే నా తప్పులు పట్టుకోవటానికి ఎవరైనా రాసుకున్న వాళ్ళు ఉంటే రాసేసుకున్నది చెప్తారనమాట, చూపిస్తారు కూడాను. ఇదిగో పలానా రోజు పలానా చోట ఒక పేపర్ ఉంది, చెత్త ఉంది క్లాసులోను, అది స్క్వాడ్ లీడర్ బాధ్యతే, తను చేయించలేదు, కాంచనమాల చేయించలేదని కంప్లైంట్ చేయొచ్చు కంప్లైంట్ చేయొచ్చు అనమాట. అప్పుడు నేను మళ్ళాను దానికి ఆన్సర్ చెప్పుకోవాలి. ఇవి ఏం ఒక్కటి కూడా ఏం చెప్పానో ఏమో ఒక్కటి కూడా ఏమీ గుర్తు రావట్లేదు, కానీ ఆ పద్ధతిలో ఉండేది. అట్లా స్కూల్ మొత్తం సెక్షన్ మేట్స్ని అందరినీ, సెక్షన్లో ఉన్న స్టూడెంట్స్ని అందరినీ అట్లా డిఫరెంట్ స్క్వాడ్స్ లాగాను డివైడ్ చేసి ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క స్క్వాడ్కి స్క్వాడ్కి ఒక్కొక్క డ్యూటీ అప్పగించేవారు అనమాట. ఇంకా మిగతాయి ఏమున్నాయో ఏమో అడగాలి. ఇప్పుడు వీళ్ళిద్దరితోటి కాంటాక్ట్లో ఉన్నాను కదా నేను. <laughs> ఎన్ని ఎన్ని అనుభవాలు, ఎన్ని తీపి గుర్తులు, అట్లాగే పోట్లాట్లు, కోపాలు అన్నీ అయిపోయేవి. చిన్న చిన్న వాటికే పెద్ద పెద్ద తేడాలు వచ్చేసేవి. ఆటల్లోనేంటి, చదువుల్లోనేంటి, ఏదైనా కాంపిటీషను కాంపిటీషను ఆ వయసులోనూ రోషాలు కోపాలు ఉండే వయసు కదా అది. మళ్ళా కలిసిపోయేవాళ్ళం. అందుకని మాకు అలాగా సాగిపోయిందనమాట, ఒకే సెక్షన్లో ఉండటం. ఆఖరికి ఇప్పుడు నాకు ఎంత చిత్రంగా అనిపిస్తోందంటే వీళ్ళ ముగ్గురితోటి ఫోటో తీ వీళ్ళిద్దరితోటి ఫోటో తీయించుకోవటం, ప్రస్తుతానికి ఇప్పుడు ఏడాది నుంచి వీళ్ళిద్దరితోటి నేను కాంటాక్ట్లో ఉండటం, ఇంకెవ్వరిది ఏమీ ఫోన్ నెంబర్ కానీ లేకపోతే వాళ్ళ వాళ్ళకి సంబంధించిన వివరాలు, వాళ్ళ అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ ద్వారా ఏమీ నాకు సమాచారం అందటం కానీ జరగలేదు. మరి ఇంత గట్టి స్నేహబంధం అని అనుకోవాల్సి వస్తుంది ఇప్పుడు. ఇప్పుడే వస్తున్నాయి నాకు ఇవన్నీ ఇన్ని మాట్లాడుకుంటుంటే ఇవి చూసి. ఇప్పుడు ఫోటోలు మళ్ళా అన్నీని తీసి పెట్టుకుని మళ్ళా వాళ్ళది కూడా ఇప్పుడు ఏ స్థితిలో ఉన్నామో మేము ఇప్పుడు పెట్టుకోవాలి ఇంకో వీడియో అనిపిస్తుంది. ఎంత చిత్రంగా ఉందో రాజలక్ష్మి, బేబీ సరోజిని, మన ముగ్గురు అనుబంధం తలుచుకుంటే నాకు ఇప్పుడు ఎంత ఆశ్చర్యమే అసలు. ఆనాడు ఎప్పుడో అరవై పంతొమ్మిది వందల అరవై ఐదు ఎనిమిదో క్లాసులో ఉండగా మనం తీయించుకున్న ఫోటో ముగ్గురమేను. ఇప్పుడు మనం మాట్లాడుకునేది మన ముగ్గురమేను. ఇది ఏమనుకోవాలో నాకు చాలా విచిత్రంగా అనిపిస్తోందమ్మా. ఇప్పుడు ఈ వీడియో మీకు కూడా పంపిస్తాను, <laughs> చూడండి. ఎంత ఎంత నవ్వు వస్తుంది, ఆశ్చర్యంగా ఉంది, పట్టలేని సంతోషంగా ఉంది నాకు. ఇంకా ఏమేంటో చెప్పుకోవాలని ఉంది. అసలు గొంతు పూడిపోతుంది, రావట్లేదు, సరిగ్గా లేదు, నవ్వొస్తుంది, కొంచెం ఎక్సైట్మెంటు, అన్ని రకాలుగాను నేను ఇప్పుడు ఫీల్ అవుతున్నాను అనమాట.
అసలు కాంటాక్ట్లోకి వచ్చింది ఫస్ట్ ఈ బేబీ సరోజిని. అందుకనే బేబీ సరోజినికి నేను thanks చెప్పుకుంటున్నాను. నువ్వే బేబీ సరోజిని, మీ అన్నయ్య ద్వారాను మా అన్నయ్యని పట్టుకుని ఫోన్ నెంబర్ అడగటం ఇవన్నీ నాకు. కానీ నీకు స్మార్ట్ ఫోన్ యూజ్ చేయటం ఇష్టం లేదన్నావు, అందుకని మీ అమ్మాయి సురేఖతో మాట్లాడటమే అవుతుంది. మీ అమ్మాయి ఖాళీ అయినప్పుడు మీ అమ్మతో మాట్లాడించమ్మా అంటం అవుతున్నది. నువ్వు కూడాను స్మార్ట్ ఫోన్ యూజ్ చేస్తే బాగుండేదని అనిపిస్తుంది. ఇప్పుడు రాజలక్ష్మి దగ్గర ఉంది. రాజ రాజలక్ష్మి నేనును ఆల్మోస్ట్ ఎక్కువ మెసేజ్లు పెట్టుకోవటం. మొన్న మహాశివరాత్రి రోజు కాల్ చేశాను, మాట్లాడినా అమ్మ అంటే మాట్లాడు, నేను మా అమ్మాయి దగ్గర హైదరాబాద్లో ఉన్నానని అంది. గంట సేపు మాట్లాడుకున్నాము. ఇప్పుడు నీతోటి ఇవాళ ఏం వారం? ఇవాళ శుక్రవారం, ఏప్రిల్ ఇవాళ ఐదేమో తారీఖు, ఐదని అనుకుంటున్నాను. ఏప్రిల్ ఐదు రెండు వేల ఇరవై ఐదు. నేను నీకు మీ అమ్మాయికి సండే కాల్ చేస్తాను, ఒకసారి మాట్లాడు. నువ్వు ఇప్పుడు రావులపాలెంలో ఉన్నావో అమలాపురంలో ఉన్నావో ఏమోనో పెట్టాను, మెసేజ్ పెట్టాను సురేఖకి. ఓకేనమ్మా, మీతోటి ఫోన్లో ఫో ఇక్కడ వీడియోలో మాట్లాడేసుకుంటున్నాను, రేపు ఫోన్లో మాట్లాడతాను. చాలా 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 ఆనందంగా ఉంది. Thank you, thank you my dear S P R R Z P H school. స్కూల్కి thanks చెప్పుకుంటున్నాను. ఆ స్కూల్లో మాస్టర్లకి అందరికీ, మా ఫ్రెండ్స్కి అందరికీ thank you, thank you so much. అలాగే నా వీడియోలు చూస్తూ ఇంత పాతవన్నీ మీరు ఓపికగాను శ్రద్ధగా పెట్టుకుంటున్నారని నన్ను ఎంకరేజ్ చేస్తున్న వ్యూవర్స్కి అందరికీ కూడా many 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 thanks చెప్తున్నాను. Thank you very much to all of my subscribers and all of my viewers and all of my relatives also. Thank you so much. Thank you Mogalthur.